భారత రాజ్యాంగ నిర్మాత, భారతరత్న, ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అంటే భారతీయ జనతా పార్టీకి ఎనలేని గౌరవం ఉందని, నూటికి నూరు శాతం ఆయన ఆశయాల సాధన కృషి చేస్తున్నామని ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు, రాజమహేంద్రవరం పార్లమెంటు సభ్యురాలు దగ్గుబాటి పురంధేశ్వరి అన్నారు. బీజేపీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో రాజమహేంద్రవరం ఛాంబర్ ఆఫ్ కామర్స్ హాల్లో ఏర్పాటు చేసిన రా- భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలకు ఆమె ముఖ్య అతిథిగా హాజరయ్యారు. తొలుత జిల్లా పార్టీ అధ్యక్షుడు పిక్కి నాగేంద్ర, కోనసీమ జిల్లాకు చెందిన మాజీ శాసనసభ్యుడు మానేపల్లి అయ్యాజీ వేమతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి అంబేద్కర్ చిత్రపటానికి నివాళులర్పించారు. పార్టీ సభ్యులు పుట్టా హరిప్రసాద్ పురంధేశ్వరి వెండితో చేసిన అంబేద్కర్ ప్రతిమ బహుకరించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం కారణంగానే తాను దేశ ప్రధాని కాగలిగారని నరేంద్ర మోడీ గొప్పగా చెప్పడంతో పాటు రాజ్యాంగాన్ని నుదుట అద్దుకుంటున్నారని, కానీ అంబేద్కర్ను తమ నాయకుడిగా ప్రచారం చేసుకున్న కాంగ్రెస్ పార్టీ చివరకు దారుణంగా అవమానించారంటూ పంతొమ్మిది వందల ముప్పై ఏడు బొంబాయి ప్రెసిడెన్సీ ఎన్నికల అంశాన్ని ఆమె ప్రస్తావించారు.
దేశంలో జరిగినటువంటి దుష్ప్రచారం, భారతీయ జనతా పార్టీ సంపూర్ణమైనటువంటి మెజారిటీతోటి కనుక అధికారంలోకి వచ్చినట్లయితే రాజ్యాంగాన్ని మార్చివేస్తుందని, రిజర్వేషన్లు ఎత్తివేస్తుందని, బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానిస్తున్నారని చెప్పి చేస్తున్నటువంటి ప్రచారం ఏదైతే ఉందో దాన్ని ఒక రకంగా ప్రజల్లోకి తీసుకుని, అంటే దాన్ని తిప్పికొడుతూ నిజమైనటువంటి విషయాలు ప్రజలకి తెలియజేయాలి అనేటువంటి ఆలోచనతోటి ఈ కార్యాచరణ, ఈ సమావేశం ఇవాళ ఇక్కడ నిర్వహించుకోవటం జరిగింది. ఈ సమావేశ మాధ్యమంగా నిజంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్ఫూర్తిని భారతీయ జనతా పార్టీ ఏ విధంగా కొనసాగిస్తున్నది, అదేవిధంగా రాజ్యాంగాన్ని సవరించినప్పటికీ కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు కేవలం వారి స్వలాభాపేక్ష కోసం ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ని దృష్టిలో పెట్టుకుని, అదేవిధంగా డెమోక్రాటికల్గా ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వాన్ని కూల్చివేయడానికి తప్పించి భారతీయ జనతా పార్టీ ఏ విధంగా రాజ్యాంగ యొక్క స్ఫూర్తి, లౌకికవాదం కావచ్చు, సర్వ అందరికీ సమాజంలో ఉన్నటువంటి వారందరికీ న్యాయం చేయటం కావచ్చు, ఆ స్ఫూర్తిని కొనసాగిస్తూ ఏ విధంగా ముందుకు వెళ్తుంది అనేటువంటి విషయాన్ని ప్రజలకి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా నరేంద్ర మోడీ గారు అనేక సందర్భాల్లో తెలియజేశారు, ఇవాళ నేను ప్రధానిని అయ్యానంటే ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రిజర్వేషన్ల మాధ్యమంగానే నేను ఈ స్థాయికి ఎదగలిగాను అని చెప్పి చెప్పినటువంటి వ్యక్తి. అటువంటి భారతీయ జనతా పార్టీ రాజ్యాంగాన్ని తీసివేస్తుంది లేదా మార్చివేస్తుంది లేదా రిజర్వేషన్లు ఎత్తివేస్తుంది అంటే ప్రజల్ని దయ ఉంచి నమ్మవద్దు అని చెప్పి చేస్తున్నటువంటి అభ్యర్థన.